మరణం ఎప్పుడు ఎలా ఏ వైపు నుంచి వస్తుందో ఎవరూ చెప్పలేరు. కాలం కలిసి రాకపోతే అరటిపండు తిన్న ఐసీయూలోకి వెళ్లాల్సి వస్తుంది. హాయిగా నవ్వుతూ గుండెపోటుతో మరణించిన సంఘటనలు ఎన్నో. రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ హఠాత్తుగా కుప్పకూలి పడిపోవడము, ఎదురుగా వచ్చే వాహన రూపంలోనూ అకస్మాత్తుగా వచ్చే అనారోగ్య కారణంగానూ ఈ రోజుల్లో ఏ రూపంలో ఎటు నుంచి మృత్యు మనిషిని ప్రాణాలు హరిస్తుందో చెప్పడం చాలా కష్టమైపోయింది. ఒక్కోసారి మనం ఎంతో ఇష్టంగా తినే ఆహార పదార్థాలు కూడా మన పాలిట మృత్యు ఆహారాలు అవుతుంటాయి. అలాంటి ఓ సంఘటన తాజాగా వనపర్తి జిల్లాలో చోటు చేసుకుంది. వీధి పక్కన ఉన్న బజ్జీ కొట్టులో తనకు ఎంతో ఇష్టమైన egg bajji తీసుకున్న ఓ వ్యక్తి ఆబగ దానిని తినబోయాడు. ఇంతలో అది గొంతులో ఇరుక్కుపోయింది. దీంతో ఊపిరాడక చనిపోయాడు. ఈ విషాద సంఘటన తెలంగాణలోని వనపర్తి జిల్లాలో చోటు చేసుకుంది. తెలంగాణ రాష్ట్రంలోని వనపర్తి జిల్లా మదనపురం మండలంలోని గోవిందహాళ్లికి చెందిన గోళ్ల తిరుపతయ్య ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ఆయనకి బజ్జీలు అంటే మహా ఇష్టం. బుధవారం సాయంత్రం తిరుపతయ్య తన ఇంటి ఎదుట కూర్చొని కోడిగుడ్డు బజ్జీలు తింటున్నాడు. ఇంతలో బజ్జీ గొంతులో ఇరుక్కుపోయింది. దానిని బయటకు తీసేందుకు విశ్వ ప్రయత్నాలు చేశాడు. కానీ బయటకి రాకపోవడంతో ఊపిరాడక తిరుపతయ్య కింద పడిపోయాడు. భర్త కింద పడిపోవడం గమనించిన అతని భార్య సువర్ణ బజ్జీ తీసేందుకు ప్రయత్నించింది. అయినా అది రాలేదు. మరి కొద్దిసేపటికి చుట్టుపక్కల వారు వచ్చి తిరుపతయ్య గొంతులో ఇరుక్కుపోయిన బజ్జీని ఏదోలా కష్టపడి తీయగలిగారు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. ఊపిరాడక తిరుపతయ్య మృతి చెందాడు. తన కళ్ల ముందే భర్త ప్రాణాలు వదలడం తట్టుకోలేక భార్య సువర్ణ గుండెలవిసేలా రోదించింది. దీంతో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి.